హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను మీ Lakshmi kumar. ఈరోజు వీడియో వచ్చేసి బాదం షేక్, సమ్మర్ స్పెషల్ బాదం షేక్ని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ముందుగా అయితే ఇక్కడ నేను ఒక గిన్నె తీసుకొని బాదం పప్పుని నానబెట్టుకోవాలి. ముందు రోజు నైటే బాదం పప్పుని నానబెట్టుకోవాలి. పప్పు అంతా బాగా నానిపోయింది. ఇప్పుడు తొక్క తీసుకొని ఒక గిన్నెలో పెట్టుకుందాం. వేరే ఒక గిన్నె తీసుకొని నేను ఇక్కడ వన్ లీటర్ మిల్క్ వాడుతున్నానండి. ఫుల్ ఫ్యాట్ మిల్క్ వాడుతున్నాను. పాల ప్యాకెట్లు అయినా వాడుకోవచ్చు. నేను ఇక్కడ వన్ లీటర్ మిల్క్ తీసుకుంటున్నాను. అలా గరిటె తీసుకొని పాలని మంచిగా మరిగేలాగా తిప్పుకోవాలి. మనం అలా కలుపుకుంటూ ఉండాలి. కలుపుకొని ముందుగా మనం పీల్ ఆఫ్ చేసుకున్న బాదం పప్పుల్లోకి నేను ఇక్కడ ఒక గరిటె మిల్క్ తీసుకొని మిక్సీ పట్టుకుంటున్నాను. థిక్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. రెండు కానీ మూడు కానీ యాలకులు వేసుకొని పేస్ట్ పట్టుకోవాలి, థిక్ పేస్ట్ లాగా. ఆ పట్టుకున్న పేస్ట్ని పాలల్లో వేసుకొని మెల్లగా తిప్పుతూ కలుపుకోవాలి. ఇక్కడ అడుగంటకుండా మంటని ఎప్పుడైనా మీడియం టు లోలోనే ఉండేలా చూసుకోండి, లేదంటే గిన్నె అడుగంటుతుంది. అలా కలుపుకుంటూ ఉండాలి. పాలు మరిగేదాకా కలుపుకుంటూ ఉండాలి. నేను ఇక్కడ ఏ ఫుడ్ కలర్స్ వేయట్లేదండి, మనం న్యాచురల్గా ఉండేలానే మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి హెల్తీగా చేసుకోవాలి. పాలు మరిగినాక ఇప్పుడు కొన్ని పాలు తీసుకొని ఒక ట్వంటీ మినిట్స్ పాలను అలా కలుపుకుంటూనే ఉండాలండి. ఇప్పుడు వేరొక గిన్నె తీసుకొని నేను ఇక్కడ కస్టర్డ్ పౌడర్ తీసుకుంటున్నాను. కొంచెం మిల్క్ తీసుకొని కస్టర్డ్ పౌడర్ తీసుకొని ఎక్కడ ఉండలేకుండా కలుపుకోవాలి. ఈ కస్టర్డ్ పౌడర్ వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది, న్యాచురల్ కలర్ వస్తుంది. అలా పాలంతా మరగబెట్టుకోవాలి. చూసారా కలర్ ఎలా వచ్చిందో, చాలా థిక్గా. ఇంకొంచెం సేపు కాగబెట్టుకొని దీనిలో ఒక ఆరు స్పూన్లు, ఆరు నుంచి ఏడు స్పూన్లు చక్కెర వేసుకొని కలుపుకుందాం. మనకి బయట అమ్మే బాదం పాల్లానే ఉంటాయండి. కొన్ని ఇక్కడ డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఒకసారి కలుపుకొని మనం సర్వ్ చేసుకోవచ్చు. మూత పెట్టేసి అట్లా ఒక కొంచెం సేపు ఒక హాఫ్ అన్ అవర్ వదిల వదిలేద్దాం. చూసారా ఎంత న్యాచురల్ కలర్ వచ్చిందో, ఎంత థిక్గా ఉందో. దీన్ని ఒక టూ అవర్స్ ఫ్రిడ్జ్లో ఉంచుకొని మనం సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లల నుంచి పెద్దల వరకు ఈ సమ్మర్లో చాలా టేస్టీగా ఉండే బాదం పాలు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. కొంతమంది హాట్గా తాగుతారు, ఇలా అయినా సర్వ్ చేసుకోవచ్చు. లేదంటే వన్ వన్ అవర్ ఒకటి నుంచి రెండు గంటల ఫ్రిడ్జ్లో ఉంచుకొని అయినా మనం సర్వ్ చేసుకుంటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. మన ఛానల్ని మొదటిసారిగా చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.